Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
మనం ఈ విజువల్ చూడగానే ఫస్ట్ అసలు కన్ఫ్యూజ్ అవుతాం, ఏంటిది ఇట్లా ఉంది, ఏమైనా హ్యాంగ్ చేసుకున్నాడా అని అన్నట్టుగా మనకు అది కనిపిస్తుంది. కానీ కాదు, అసలు స్టోరీ వేరే ఉంది. యాక్చువల్లీ ఇతను ఈ గెటప్ చూస్తే మాత్రం మనకు అర్థమవుతుంది ఏంటి అని అంటే, ఎస్ ఈయన ఒక కండక్టర్, బస్లో కండక్టర్. చాలామంది ఇప్పటికే ఈ లోకల్ బస్లో ఎవరైతే జర్నీ చేస్తారో చూసే ఉంటారు. మెహదీపట్నం డిపోకి సంబంధించిన కండక్టర్ ఇతను. సో ఇతని హైట్ ఒకసారి చూడండి, బస్లో పైన మనకు రూఫ్ టాప్ ఉంటుంది కదా, అది పాపం ఆయనకు టచ్ అవుతుంది కాబట్టి ఇట్లా బెండ్ చేసి ఆయన ఎనిమిది గంటల డ్యూటీని చేస్తున్నాడు. యాక్చువల్లీ స్టోరీ ఏంది, అసలు ఈయన ఎక్కడ వర్క్ చేస్తున్నాడు, ఈ జాబ్ పాపం అసలు ఈయనకు సూటబుల్ జాబే కాదది, ఎట్లా వచ్చింది ఏంటి అనేది ఒక్కసారి నేను చెప్పే ప్రయత్నం చేయబోతున్నాను. యా ఈయన పేరు వచ్చేసి అమీన్ అహ్మద్ అన్సారీ. చాంద్రాయణ గుట్టకు సంబంధించిన అహ్మద్ అన్సారీ మెహదీపట్నం డిపోలో కండక్టర్గా పనిచేస్తున్నాడు. మంచి ఉద్యోగం, జీతం, అట్లాగే భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, చాలా హ్యాపీ. కానీ అతను మాత్రం కండక్టర్ ఉద్యోగం వల్ల తీవ్ర అనారోగ్యానికి గురవుతున్నాడు. అనారోగ్యానికి గురి కావడానికి రీజన్ ఏంటంటే ఈ పిక్చరే మనకు చెప్పనే చెప్పకనే చెప్తుంది. అంటే ఉద్యోగ ఒత్తిడో పై అధికారుల వేధింపులో కాదు, యాక్చువల్లీ అతని ఎత్తు ఈయనకు ప్రాబ్లంగా మారిపోయింది. అహ్మద్ తన ఎత్తు కారణంగా తీవ్ర ఇబ్బందులు పడుతున్నాడు. ఎందుకంటే తన హైట్ ఏకంగా ఏడు అడుగులు, సెవెన్ ఫీట్ ఉన్నాడు అన్సారీ. యాక్చువల్లీ స్పోర్ట్స్ మ్యాన్ కావాల్సిందేమో కండక్టర్ అయిండు బై మిస్టేకన్లీ అనిపిస్తుంది ఈయన ఫోటోని చూసినప్పుడు. మంచి స్పోర్ట్స్ మ్యాన్ లాగా కరెక్ట్గా సూట్ అవుతుండే, ఏ వాలీబాలో బాస్కెట్ బాలో ఇట్లా వాటికి కరెక్ట్ అంటే కరెక్ట్ సూటబుల్ ప్లేయర్ లక్షణాలు ఉన్నటువంటి అన్సారీ ఇప్పుడు కండక్టర్గా మారిపోయి ఇబ్బంది పడుతున్నాడు. బస్సులో నిల్చోడానికి ఉండే ఎత్తు కేవలం ఆరు అడుగులు మాత్రమే, బస్సు రూఫ్ టాప్ కేవలం సిక్స్ ఫీట్ మాత్రమే ఉంటుంది. కానీ ఆయన ఎత్తు వచ్చేసి సెవెన్ ఫీట్, ఏడు అడుగులు ఉన్నాడు. దీంతో ఇదే ఆయనకు ప్రాబ్లం అయిపోయింది. అహ్మద్ నిల్చుంటే బస్సు కైప పైకప్పు అతని తలకు తగలడమే కాకుండా మెడ వంచి మరీ నడవాల్సిన పరిస్థితి ఉంటుంది. దీంతో అతను మెడ వెన్ను నొప్పితో తరచూ అనారోగ్యానికి గురవుతున్నాడు. యాక్చువల్లీ కండక్టర్ అంటేనే అందరూ ప్రయాణికులు ఎక్కుతూ ఉంటారు. సో టికెట్ ఇవ్వాల్సి ఉంటుంది. పోనీ టికెట్ ఇచ్చిన తర్వాత బయట నిల్చుందామంటే మనకు తెలుసు కదా ఫుట్ బోర్డ్ మీద ఎట్లా జర్నీ చేస్తారో. పోనీ ముందడికొచ్చి నిల్చుందామంటే మొత్తం లేడీస్ ఉంటారు. సో ఆయన బాధ వర్ణనాతీతం. ఆ బస్సు ఖాళీ ఉంటే కూర్చుంటాడేమో గంతే తప్పించి మిగతా టైం మొత్తంగా కూడా ఇగో ఆయన ఎనిమిది గంటల డ్యూటీలో మినిమం ఆరు గంటలైతే పక్కాగా ఇగో ఇట్లనే నిల్చొని ప్రయాణం ఆర్ డ్యూటీ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. సో దీంతో ఆయనకు అనారోగ్య సమస్యలు చాలా వస్తున్నాయి. ఇట్లా ఉండడం వల్ల మొత్తం మెడ నొప్పి వస్తుంది, ఆ తర్వాత వెన్ను నొప్పి, దాని ప్రభావం అగైన్ బ్యాక్ మీద పడుతోంది కాబట్టి వెన్ను నొప్పి వస్తుంది. సో జీతం ఏం సంపాదిస్తుండో కానీ హాస్పిటల్ ఖర్చులే మొత్తంగా అయిపోతున్నాయట. సో ఆసుపత్రుల చుట్టూ తిరుగుతూ మందు బిల్లులకు మందు బిల్లలు మింగుతున్నాడు, అంటే మందులు మింగుతూనే ఉన్నాడట. రెండు వేల ఇరవై ఒకటి వరకు తన తండ్రి కాచిగూడ డిపోలో హెడ్ కానిస్టేబుల్గా పనిచేసేవాడు. అతను మృతి చెందడంతో కారుణ్య మరణం కింద తనకు కండక్టర్ ఉద్యోగం వచ్చినట్టు అహ్మద్ చెప్తూ ఉన్నారు. అయితే తన హైట్ కారణంగా బస్సులో నిల్చోలేక ఇబ్బందులు పడుతున్నట్టు చెప్తున్నాడు అహ్మద్. ప్రతిరోజు ఐదు ట్రిప్పులకు గాను దాదాపు పది గంటల పాటు నిల్చోవాల్సి వస్తోంది. దీంతో మెడ, వెన్నునొప్పి, నిద్రలేమి సమస్యతో ఆసుపత్రుల చుట్టూ తిరగాల్సి వస్తోందని ఆవేదన చెందుతున్నాడు. అతని పరిస్థితి చూసిన ప్రయాణికులంతా అయ్యో ఎంత కష్టం వచ్చింది అంటూ సానుభూతి చూపుతున్నారు. ఆర్టీసీలోనే అతనికి మరేదైనా ఉద్యోగం ఇస్తే బాగుంటుందని అభిప్రాయపడుతున్నారు. సో జనరల్లీ ఇప్పుడు ఈ మెహదీపట్నం డిపో కాబట్టి మెహదీపట్నం డిపో నుంచి ఏవైతే బస్సెస్ వెళ్తూ ఉంటాయో డిఫరెంట్ డిఫరెంట్ డ్యూటీస్ ఉంటాయి కాబట్టి ఆ బస్సులలో చాలా మంది నాకు తెలిసి అన్సారీని చూసే ఉంటారు. అయ్యో పాపం అంటూ నీకెంత కష్టం వచ్చింది, అయ్యో బాబు నీకు తల మీద ఇట్లా సాకుతున్నదా అని చాలామంది అడిగే ఉంటారు. ప్లీజ్ ఇట్లా ఎవరైనా అన్సారీని లైవ్లో చూసుంటే ఆర్ కండక్టర్గా మీరు టికెట్ తీసుకొని ఉంటే కింద కామెంట్ అయితే డెఫినెట్లీ చేయండి. ఎస్, అన్సారీని మేము చూసాం, అన్సారీ దగ్గర టికెట్ తీసుకున్నామని డెఫినెట్లీ కామెంట్ చేయండి. అయితే ఈ కష్టం చూసిన తర్వాత అండ్ ఈ వార్త బయటకు వచ్చిన తర్వాత రాష్ట్ర సర్కారు కూడా స్పందించింది. ఇది very very good news. Actually క్విక్గా రెస్పాన్స్ అయింది రాష్ట్ర సర్కార్ అనొచ్చు. ఎందుకంటే ఇప్పుడున్న రోజుల్లో ప్రభుత్వ ఉద్యోగం దొరకడమే చాలా కష్టం. ఎందుకంటే విపరీతమైన పోటీ ఉంది, అసలు ఉద్యోగాలు రావడం కూడా చాలా చాలా కష్టం అయిపోయింది. సో ఎందుకంటే ఎత్తుగా ఉండడమే దీనికి ఈయనకు వచ్చినటువంటి ఇబ్బంది. ఉద్యోగం వదలే వదలలేకపోతున్నాడు, కానీ నరకం అనుభవిస్తున్నాడు. ఏ వ్యక్తికి కష్టాలు ఎల్లకాలం ఉండవు అంటారు కదా, అన్సారీ విషయంలోనే అది జరిగిందనొచ్చు. ఈ వ్యవహారంపై ప్రభుత్వం దృష్టి సారించింది. అట్లాగే ఆర్టీసీ మంత్రి పొన్నం ప్రభాకర్ స్పందించిండు. ఈ ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి పేరు వచ్చేసి అహ్మద్ అన్సారీ అని, ఆర్టీసీలో పనిచేస్తున్నాడని, మెహదీపట్నం డిపోలో విధులు నిర్వహిస్తున్నాడని, చంద్రాయనగుట్ట షాహీన్ నగర్లో నివాసం ఉంటున్నాడని, ఆయన తండ్రి కాచిగూడ డిపోలో హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తే అనారోగ్యంతో చనిపోయిన తర్వాత నాలుగేళ్ల కిందట ఈయనకు ఉద్యోగం వచ్చినట్టుగా ఇప్పుడు రాష్ట్ర సర్కారుకి అట్లాగే మంత్రి పొన్నం ప్రభాకర్కి తెలిసిన తర్వాత కారుణ్య నియామకం కింద ఇంటర్ పూర్తి చేసిన అన్సారీకి కండక్టర్ ఉద్యోగం వచ్చింది. ఇక్కడ వరకు బాగానే ఉంది, కానీ అన్సారీకి అసలు సమస్య ఎత్తు. కాబట్టి బస్సులో రోజు సగటున ఐదు ట్రిప్పుల్లో ఎనిమిది గంటలు నిల్చుంటే ఆయనకు అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. ఇగో బస్సు ఎత్తు ఎంత అనేదంటే నూట తొంభై ఐదు సెంటీమీటర్లు, అంటే ఆరు అడుగుల నాలుగు అంగుళాలు బస్సు ఎత్తు ఉంటుంది. కానీ అన్సారీ ఎత్తు వచ్చేసి రెండు వందల పద్నాలుగు సెంటీమీటర్లు. సో ఈ బస్ కంటే చాలా ఎక్కువగా, అంటే కనీసం ఒక సెవెన్ ఎయిట్ ఫీట్స్ ఎక్కువ ఉన్నాడు ఆ పైకప్పు కంటే. దీ ఇదే ఆయన ఇబ్బంది అన్నమాట. పూర్తిగా ఆయనకు ఇట్లా కష్టాలు వస్తున్నాయి. అండ్ చాలా వరకు డాక్టర్స్ని కన్సల్ట్ చేస్తే డాక్టర్ ఏం చేస్తాడు పాపం, మరి ఆ డ్యూటీ వల్లనే నీకు ప్రాబ్లం బాబు, ఆ డ్యూటీ బంద్ చేసాయి, వేరేదేమన్నా చూసుకో అనే మాట చెప్తున్నారట. సో డాక్టర్స్ కూడా ఎన్ని మందులు మింగినా దానికి సొల్యూషనే లేదు. కాబట్టి అన్సారీ కష్టాలను గమనించిన ప్రయాణికులు చివరికి సోషల్ మీడియా వేదికగా ఈయన గురించి పెట్టిండ్రు. దాని తర్వాత ఉద్యోగం వేరే ఏదైనా ఇవ్వండి అని అందులో కోరిండ్రు. ఈ విషయాన్ని మీడియా ద్వారా బయటకు వచ్చింది కాబట్టి రేవంత్ సర్కార్ రియాక్ట్ అయింది. దీనిపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రియాక్ట్ అయ్యారు. ఆ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్తో మాట్లాడినరు. ముఖ్యమంత్రి సూచన మేరకు అన్సారీకి ఆర్టీసీలో మరో ఉద్యోగం ఇవ్వాలని ఆ సంస్థ ఎండీ సజ్జనార్కు ఆదేశాలు ఇచ్చారు. ఈ మేరకు ఎక్స్ వేదికగా ఈ విషయాన్ని ప్రస్తావించారు మంత్రి పొన్నం. ఈ విధంగా అన్సారీ కష్టాలకు ఫుల్ స్టాప్ పడింది. సో హైటే ఆయనకు ప్రాబ్లం అయింది. జనరల్లీ అయితే ప్రభుత్వ ఉద్యోగులు ఆర్ ప్రభుత్వ ఉద్యోగమే రావడం కష్టం, అట్లాంటిది కారుణ్య నియామకం కింద ఆయనకైతే వచ్చింది. సో వచ్చిన ఉద్యోగాన్ని ప్రసాదం లెక్క కళ్ళకైతే అద్దుకున్నాడు. కానీ ఆయన హైటే పాపం ఆయనకు ప్రాబ్లం ఇచ్చినా సరే, హాస్పిటల్కి వెళ్ళినా సరే, ఎన్ని మందులు మింగినా సరే దాన్ని అట్లాగే అంటి పెట్టుకుంటూ వాళ్ళ కుటుంబాన్ని పోషించుకున్నాడు. నాలుగేళ్ల సంధి ఆయన ఎవరినన్నా పోయిండో కలిసిండో మరి వేరేదేమన్నా ఇయ్యండి అని కోరిండో లేదో మనకైతే తెలియదు. బట్ సోషల్ మీడియా ఒక అందుకి కొన్ని మంచి పనులు కూడా చేస్తుంది అనడానికి ఎగ్జాంపులే ఈ స్టోరీ అనుకోవచ్చు. అన్సారీ ఇబ్బంది ఏదైనా తొలగించింది అంటే సోషల్ మీడియాని. సో ఒక్కసారి ఈయన ఫోటో పెట్టి ట్యాగ్ చేస్తూ ఇగో ఈయనకి ఇట్లా ప్రాబ్లం ఉంది, దయచేసి వేరేదేమైనా ఉద్యోగం ఇవ్వండి ఆర్టీసీలోనే అన్నప్పుడు వెంటనే ప్రభుత్వం దృష్టికి వెళ్ళడం, రేవంతే రియాక్ట్ అవ్వడం, సీఎం రేవంత్ రియాక్ట్ అవ్వడం, ఆ తర్వాత ఎండి సజ్జనార్కి చెప్పడం, ఆ తర్వాత మరి ఆర్టీసీలోనే ఏం ఉద్యోగం వస్తుందో ఏంటో తెలియదు, బట్ ఆయన ప్రాబ్లంకి అయితే ఒక సొల్యూషన్ అయితే దొరికింది. నిజంగానే హ్యాపీ, వెరీ వెరీ హ్యాపీ అయి ఉంటాడు అన్సారీ కూడా, అన్సారీ కుటుంబం కూడా. ఎందుకంటే ఈ మందులు వేసుకునే బాధ తప్పింది, అట్లాగే ప్రభుత్వ ఉద్యోగిగానే ఉండబోతున్నాడు అనేసి ఆ హ్యాపీనెస్ అయితే డెఫినెట్లీ అలా ఫ్యామిలీ ఫీల్ అయి ఉంటుంది. సో ఎక్కడి నుంచి కష్టాల నుంచి స్టార్ట్ అయినా సరే ఎండ్ కార్డు మాత్రం మంచిగా పడింది అనుకోవచ్చు ఈ స్టోరీలో. సో అన్సారీ ఎవరైతే అన్సారీని చూసారో, అన్సారీ బస్సులో ఎవరైతే ట్రావెల్ చేసిండ్రో వాళ్ళు కామెంట్ రూపంలో తెలియజేయాల్సిందిగా ఒక రిక్వెస్ట్. అట్లాగే ఈ స్టోరీ మీద మీ ఒపీనియన్ కూడా తెలియజేయండి.